నిత్య జీవితంలో తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలు భవిష్యత్తులో తగిన ఫలితాలను ఇవ్వడం కోసం మన ఖాతాలో చేరిపోతూ ఉంటాయి. పాపాల భారాన్ని మోయడం, వాటి ఫలితాలను అనుభవించడం సామాన్యమైన విషయం కాదు. కొత్తగా పుణ్యకార్యాలను ప్రారంభించినంత మాత్రాన అంతకు పూర్వం చేసిన పాపాలు చెరిగిపోవు, తరిగిపోవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ పాపాల బారి నుంచి బయటపడే మార్గమే లేదా? తప్పనిసరిగా వాటి ఫలితాలను అనుభవించవలసిందేనా అనే సందేహంతో పాటు ఆవేదన కూడా కలుగుతుంది. అలాంటి వారికి దైవం ప్రసాదించిన వరంగా దశపాపహర దశమి కనిపిస్తుంది. జ్యేష్ఠ శుద్ధ దశమి దశపాపహర దశమి. ఆ రోజు జలాది దేవత అయిన గంగాదేవి ఈ భూమిపై ఆవిర్భవించిన రోజు, గంగావతరణం జరిగిన రోజు. ఈ శుభదినాన గంగా నదిలో స్నానమాచరించి గంగాదేవిని పూజించడం వలన పది రకాల పాపాలను హరిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ కారణంగానే దీనికి దశపాపహర దశమి అని పేరు వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో ఈ పర్వదినాన్ని గంగోత్పత్తి అని, గంగోత్సవం అని పిలుస్తుంటారు. ఈ రోజున ఉదయాన్నే గంగా నదిలో స్నానం చేయాలి. లేదంటే మన సమీపంలో ఉన్న నదిలో గంగా స్మరణతో స్నానం చేయాలి. సమీపంలో నది లేనిచో చెరువు గాని బావి వద్ద గాని, అది కుదరకపోతే ఇంట్లోనైనా గంగా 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 అంటూ గంగా స్మరణతో స్నానం చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ నమశివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః అనే ఈ శ్లోకాన్ని నిరంతరం పఠించాలి. దశ పాపహర దశమి రోజు స్నానం చేసేటప్పుడు మమ ఏతజ్జన్మ జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్తం స్నానమహం కరిష్యే అని స్నాన సంకల్పం చెప్పుకోవాలి. ఆ తరువాత గంగాదేవి ప్రతిమను గాని చిత్రపటాన్ని గాని అలంకరించి గంగాదేవిని షోడశ ఉపచారాలతో పూజించాలి. ఈ పూజలో పది రకాల పూలను ఉపయోగించాలని శాస్త్రం చెబుతుంది. అలాగే పది రకాల ఫలాలను, పది రకాల నైవేద్యాలను సమర్పించాలి అమ్మవారికి. గంగాదేవికి పేలాల పిండితో చేసిన వంటకాలు అంటే చాలా ఇష్టం. అందువలన ఈ రోజున పేలాలతో చేసిన పదార్థాలను ప్రవాహంలో వదులుతూ ఉంటారు. ఈ విధంగా గంగాదేవిని ఆమె అవతరణ సందర్భంగా పూజించడం వలన పది రకాల పాపాల నుంచి మనం విముక్తి పొందవచ్చు. ఈరోజు గంగా స్తోత్రాన్ని, గంగా అష్టకాన్ని పఠి.